నీ ఆత్మతో బలపరచు. దేవానికి స్తోత్రాలు తెలియజేస్తూ మీరే మహిమ ఘనత ప్రభావములు మీరు ఆరోపించుకొనమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం ఈ రాత్రి వాక్య ధ్యానాంశం మార్కు సువార్త 2వ అధ్యాయము మొదటి 12 వచనాలు ఈరోజు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి 12 వచనాలు. పక్షవాయువు గలవానిని క్షమించటం, స్వస్థపరచటం అనేది ఈ రెండింటిని మనం ఈ 12 వచనాలలో ఉన్న భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని దినములైన తర్వాత కపెర్నహూము అనే గ్రామానికి ఆయన వచ్చాడు. కొన్ని లేఖనములన్నీ మనం చూసినట్లయితే ఈ కపెర్నహూము అనేటువంటిది ఆ ఒక గ్రామంలో పేతురు అనే గృహంలో యేసయ్య ఉన్నట్టుగా మన లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. అదే మార్కు సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో అంతట వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి, వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను. అంటే యేసయ్య మనం రాత్రి సమయంలో ధ్యానించిన లేఖనాన్ని బట్టి అక్కడ కుష్ఠరోగిని యేసయ్య స్వస్థపరిచిన తర్వాత ఈ యొక్క కింద ఈ మాటల్లో మనం చూసుకుంటే కపెర్నహూము అనేటువంటి ప్రాంతంలో పేతురు గృహంలో ఉన్నట్టుగా ఈ చదివిన ఈ మొదటి అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. 29వ వచనంలో కూడా అక్కడ ఒక మాటను మనం చూసుకుంటే వెంటనే వారు సమాజ మందిరములో నుండి వెళ్ళి యాకోబుతో యోహానుతో సీమోను ఆంద్రేయ అను ఇంటి ఇంట ప్రవేశించిరి. అంటే ఇప్పుడు యేసయ్య ఈ కపెర్నహూములో ఎక్కడ ఉన్నాడు అంటే ఈ పేతురు, సీమోను పేతురు యోహానుల అనే వారి గృహంలో ఉన్నట్టుగా మనం లేఖనాన్ని అక్కడ పరిశీలన చేయవచ్చు. ప్రియదేవుని బిడ్డలారా, ఆ విధంగా ఉంటే 2వ అధ్యాయము 2వ వచనంలో ఏమని చెప్పబడుతున్నదంటే ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటైనను స్థలము లేకపోయెను, ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. అంటే యేసయ్య కపెర్నహూములో పేతురు అనే గృహంలో ఉన్నాడు. అయితే ఈ యేసయ్య ఇక్కడ ఈ గ్రామంలో పేతురు ఇంట ఉన్నాడని వారందరూ కూడా ఎరిగి ఏం చేశారు అంటే, ప్రియదేవుని బ్రదర, అక్కడ చాలామంది అక్కడ రావడం అనేది చూస్తున్నాం. సో మనీ గ్యాదర్డ్ అనే ఒక మాట ఉంటుంది. అంటే చాలామంది, అనేక మంది, బహుమంది ఈ విధంగా ఆ గృహానికి రావటం వల్ల అక్కడ కిక్కిరిసిపోయింది అనే మాట మనం వాడవచ్చు. ఆ గృహం అంతా, ఆ స్థలం అంతా కూడా కిక్కిరిసిపోయింది చాలా మందితో. వాకిటంటే ఇంటి బయట కూడా స్థలం లేకపోవటం వలన కూడా ఇక్కడ ప్రియదేవుని బిడ్డలారా కొంచెం ఇబ్బందిగానే ఉండొచ్చేమో కానీ అక్కడ మరి జన సమూహము ఎక్కువగా ఉన్నందువల్ల యేసయ్య వారందరికీ ఏం చేశాడంటే వాక్యాన్ని బోధించటం అనేది అక్కడ జరిగి ఉన్నది. ఈ కపెర్నహూములో పేతురు గృహంలో ఈ సంఘటన అనేది మనం చూస్తా ఉన్నాం. అదే మార్కు సువార్తలో మనం 1వ అధ్యాయము 32, 33 వచనాలలో మనం చూసుకున్నట్లయితే, సాయంకాలమున ప్రొద్దుగుంకినప్పుడు జనులు సకల రోగులను దెయ్యమును పట్టిన వారిని ఆయన వద్దకు తీసుకొచ్చారు. ఎక్కడికి తీసుకొచ్చారు? యేసయ్య కపెర్నహూములో పేతురు గృహంలో ఉన్నప్పుడు మరి రోగులను, దెయ్యము పట్టిన వారిని, అనేక మందిని యేసయ్య దగ్గరికి ఆ గృహం యొద్దకు తీసుకురావటం అనేది మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మనం ఎంతూజియాజం అనే మాట మనం చూడవచ్చు. ఇంగ్లీష్లో ఎంతూజియాజం అనే మాట వాడతాం. ఏంటి ఆ ఎంతూజియాజం అంటే? ఉత్సాహము లేదా అత్యుత్సాహము. అంటే ఇక్కడ యేసయ్యను ఉత్సాహముతో చూడటానికి వచ్చిన వారు ఉన్నారు, అత్యుత్సాహముతో అసలు ఆయన ఏమి చేయనై ఉన్నాడో అనే విధంగా కూడా చూడటానికి వచ్చిన వారు కూడా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఇంకొక మాట ఏమంటాడంటే గ్రిట్టెడ్ అనే మాట. గ్రిట్టెడ్ అంటే గ్రీటెడ్ కాదు కానీ గ్రీటెడ్ అంటే పలకరించటం, అభివాదం చేయటం, నమస్కరించటము. ఆయనకి ఈ విధంగా ఉత్సాహముతోనూ అత్యుత్సాహముతోనూ పలకరించడానికి, అభివాదం చేయడానికి ఇలా అనేక మంది ఆ గృహం యొద్దకు రావటం అంటే అందులో వీరు ఉన్నారు, రోగులు ఉన్నారు, దెయ్యములు పట్టిన వారు ఉన్నారు, అస్వస్థతలతో ఉన్నవారు కూడా ఉన్నారు. ఇదంతా కపెర్నహూములో పేతురు గృహం దగ్గర ఈ విధమైన జనాంగాన్ని మనం చూస్తా ఉన్నాము. ప్రియదేవుని బిడ్డలారా, అంటే చాలా మంది ఆ గృహం యొద్దకు రావటం వలన అనేక మందితో ఆ స్థలము నిండిపోయి ఉన్నది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. 37వ వచనంలో ఏముందంటే, 1 మార్కు సువార్త 1వ అధ్యాయం 37వ వచనంలో, సీమోనును అతనితో కూడనున్న వారును ఆయనను వెతుకుచు వెళ్ళి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా. ఇక్కడ ఏం చేశారంటే సీమోను అతనితో కూడిన వారందరూ కూడా యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా మేమందరం కూడా నిన్ను వెతుకుచున్నాము, అందుకని నిన్ను వెతుకుచున్నాము అని చెప్పి ఆయన అక్కడక్కడ ఎదుకు ఉంటారు. యేసయ్య కపెర్నహూములో ఈ స్థలంలో లేదా ఈ గృహంలో ఉన్నాడని ఆయనను కనుగొని, అయ్యా నిన్ను వెతుకుచు ఉన్నామని ఆయనతో చెప్పుచున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, అంటే అప్పటికే జనమంతా బయట ఉన్నారు, గృహంలో ఉన్నారు. కాబట్టి మరి ఈ విధంగా అనేకమైన చోట్ల వెతికి ఉంటారు. యేసయ్యను వెతుకుకుంటూ వెతుకుకుంటూ ఆ గృహం యొద్దకు వెళ్ళి, యేసయ్యా నిన్ను మేము వెతుకుచున్నాము, నువ్వు ఎక్కడ ఉన్నాము అని అక్కడ బదులు ఇవ్వటం అనేది మనం చూస్తా ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ఇదంతా కూడా సీమోను పేతురు గృహంలో కపెర్నహూములో జరిగిన ఒక సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చదివినటువంటి ఈ పాఠంలో మార్కు సువార్త 2వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసుకుంటే, కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. ఇది ఎక్కడ జరుగుతున్న సంఘటన? కపెర్నహూములో పేతురు యొక్క గృహంలో జరుగుతున్నటువంటి ఘటన. ఇప్పుడు మరి ఈ కపెర్నహూములో ఈ గృహంలో మరి కొంతమంది ఏం చేశారు? ప్రియదేవులారా? ఒక పక్షవాయువు కలిగిన ఒక మనుషుని నలుగురు మోసుకొని మంచం మీద పడుకొని పెట్టి మోసుకొని తీసుకొని రావటం అనేది మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే పక్షవాయువు గలవాని స్థితి ఎట్టిది అంటే అతను నడవలేని స్థితి, అతని యొక్క శరీర భాగాలన్నీ కూడా చచ్చుబడినటువంటి స్థితి. కాబట్టి మరి ఈ విధంగా అతనిని ఏం చేశారంటే మంచం మీద పడుకొని పెట్టి అతని నలుగురు మోసుకొని యేసయ్య దగ్గరకు తీసుకురావటం అనేది మనం చూస్తా ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, అయితే ఒక మాట ఉంది మత్తయి సువార్తలో 4వ అధ్యాయము 24వ వచనంలో యేసయ్య మరి ఆయన చేసినటువంటి కార్యం అనేది ప్రసిద్ధి చెందింది అనేది కూడా మనం చూస్తా ఉన్నాం.
ఆయన కీర్తి ఆయన కీర్తి సిరియా దేశమంతా వ్యాపించెను.
ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను.
నానా విధములైన రోగముల
నానా విధములైన రోగముల చేత వేదన చేత పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ దెయ్యమును పట్టిన శాంతరోగులు పక్షవాయు గలవారు ఆయన యొద్దకు తీసుకొచ్చారు. అంటే యేసయ్య దగ్గరికి సిరియా దేశ ప్రాంతంలో యేసయ్య కూడా ఆయన చేసినటువంటి స్వస్థత కార్యం అనేది ఆ ప్రాంతం అంతా అది కీర్తి అంటే గొప్ప పేరు తీసుకొచ్చింది, ఘనత తీసుకొచ్చింది. అందులో పక్షవాయు గల వారు ఉన్నారు, చాంద్రరోగము ఉన్నారు, వ్యాధిగ్రస్తులు ఉన్నారు, దెయ్యం పట్టిన వారు ఉన్నారు. నానా విధములైన రోగుల్ని యేసయ్య ఆ ప్రాంతంలో స్వస్థపరిచి గొప్ప కీర్తిని పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఈ కపెర్నహూములో ఈ పక్షవాయువు కలిగినటువంటి ఈ వ్యక్తిని నలుగురు మోసుకొని యేసయ్య దగ్గరకు తీసుకురావటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే 4వ వచనం ఒకసారి చదవండి.
చాలా మంది కూడి ఉండుటవలన
చాలా మంది ఆ గృహంలో ఉండటం వల్ల వారు ఆయన వద్దకు చేరుకోలేకపోయారు.
వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి
ఆయన ఉన్న చోటికి
పైగా ఇంటి కప్పు
చాలు, ఆపండి ఆపండి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవునికి స్తోత్రం. మరి ఈ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని యేసయ్య దగ్గరకు తీసుకువెళ్ళలేకపోయారు. ఎందుకంటే చాలా మంది ఉండటం వలన యేసయ్య దగ్గరకు తీసుకెళ్ళలేకపోయారు. కాబట్టి ఇప్పుడు వారు ఏం చేశారంటే, వారి ఇంటి పైకప్పు సందు చేసి పక్షవాయువు గలవానిని పరుపుతో సహా యేసయ్య ముందు దించారు.
విప్పి పక్షవాయువు పరుపుతో దింపి.
వారి విశ్వాసము చూడండి. అంటే బయట ప్రజలు ఉన్నారు, లోపల ప్రజలు ఉన్నారు, కానీ మంచంతో సహా తీసుకొచ్చిన ఈ పక్షవాయువు గల వానిని ఎలాగైనా సరే యేసయ్య దగ్గరికి చేర్చాలని వారి ఇంటి పైకెక్కి ఇంటిని సందు అంటే పైకప్పు సందు చేసి యేసయ్య ఎక్కడున్నారో అక్కడ పరుపుతో సహా మంచంతో సహా దింపారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఇక్కడ ఆలోచించండి. పక్షవాయువు గల వారిని మంచంతో సహా పట్టుకొని పైకి ఎక్కారు కదా, అదొక కష్టంతో కూడిందే, కష్టంతో కూడిందే కదా. ఇంటి పైకెక్కాలంటే మరి ఆ ఇల్లు చిన్నదో పెద్దదో అక్కడ మనకి ఆ లేఖనంలో మరి నేను చాలా బుక్స్ చూసాలే కానీ అది అక్కడ మెన్షన్ చేయబడలేదులే కానీ ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఎంత భారంతో ఆ ఇంటి పైకప్పు ఎక్కారో తెలియదు కానీ ప్రియ దేవుని బిడ్డలారా, వారు చాలా విశ్వాసంతో పక్షవాయువు గలవారిని ఇంటి పైకి తీసుకెళ్లి సందు చేసి యేసయ్య దగ్గర దించటం అది గొప్ప విశ్వాసంతో చేసిన క్రియ. మరి తీసుకొచ్చిన వారు వారి బంధువుల, వారి స్నేహితుల, వారి ఇంటి వార అనేది కూడా మెన్షన్ చేయబడల, అక్కడ రాయబడల. కానీ తీసుకొచ్చిన వారి విశ్వాసాన్ని బట్టి యేసయ్య గొప్పగా ఒక కార్యం అనేది చేస్తా ఉన్నాడు. అయితే మరి ఆనాటి కాలంలో వారి ఇల్లు, నేను ఒక చిన్న కామెంట్ బుక్లో నేను చూశాను. ఆ ఇల్లు ఎలా ఉంటాయనే దానికి ఆ రాతితో మొత్తం పైన కట్టేసి ఆ రాతి మీద ప్రియదేవుని వెళ్ళారు బొందులు, మనం బొందులు అంటాం కదా, ఆ బొందులని వారు పలకలుగా పెట్టి ఇక్కడ ఈ ఇది అనుకోండి, ఈ రాతి కట్టడం మీద వారు ఇటు నుంచి ఇటు బొందులు వేసి మనం ఇంటిని వరిగడ్డితో జమ్ముతో ఎలా కప్పుతామో వారు బరువైనటువంటి ఆ బొందులను వేసి జమ్ముతో బాగా కట్టి తీసుకోవటానికి సులభంగా వారు ఆ ఇంటి నిర్మాణం ఆ పైకప్పు చేసినట్టుగా మనం చూడవచ్చు. అంటే ఇది మొత్తం రాయితో కట్టి దీని మీద ప్రియదేవుని బిడ్డలారా పిల్లర్స్ అనుకోండి, వాటిని పోసి దాని మీద వీరు ఈ కర్రలతో ఇంటి పైకప్పు నిర్మించుకోవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ విధంగా వారు ఇంటి నిర్మాణం చేశారు. అందుకే సులభంగా వీరేం చేశారంటే ఆ పైకప్పు తీయటానికి వారికి వీలు పడింది. అందుకని పైకప్పు తీశారు. పైకప్పు తీసి యేసయ్య ఎక్కడైతే ఉన్నారో అక్కడ వారిని అతనిని దించటం అనేది మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. 5వ వచనం చదవండి ఒకసారి. ఆ యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. దేవునికి స్తోత్రం. అంటే యేసయ్య ప్రియదేవుని బిడ్డలారా ఇక్కడ వారి విశ్వాసమును చూశాడు. విశ్వాసమును చూసి ఇప్పుడు ఎవరితో ఏమన్నాడంటే పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమించబడ్డవి అని చెప్పి అంటూ ఉన్నాడు. ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే ఆ పాపములను క్షమించటము. పాపములను క్షమించడము. తీసుకొచ్చిన వారి విశ్వాసాన్ని యేసయ్య చూశాడు. ఇక్కడ ముఖ్యమైన అవసరం ఏమిటంటే అక్కడ పాపములను క్షమించటం అనేది కావాలి. తీసుకొచ్చిన వారి విశ్వాసాన్ని బట్టి పక్షవాయువు గలవానిని యేసయ్య ఏమన్నాడంటే నీ పాపములు క్షమించబడ్డవి. ఫర్గివ్నెస్ అనే మాట అంటే క్షమించటం అనేది కావాలి. ఇప్పుడు యేసయ్య వారి విశ్వాసాన్ని చూసి కూడా ఈ పక్షవాయువు గలవానిని స్వస్థపరచబడి ఉండకపోతే అక్కడ ఒక అద్భుతాన్ని మనం చెప్పుకునే వారం కాదు. యేసయ్య చేసిన కార్యాన్ని మనం చదువుకునే ఉండేవారం అయితే కాదు. కానీ ఇక్కడ గొప్ప కార్యం ఏమిటంటే తీసుకొచ్చిన వారి విశ్వాసాన్ని బట్టి ఓ పక్షవాయువు గలవానితో నీ పాపాలు క్షమించబడవి అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు. లూకా సువార్త 7వ అధ్యాయం 48వ వచనంలో ప్రియదేవుని బిడ్డలారా, నీ పాపములు క్షమించబడవి ఉన్నవి అని ఆమెతో అనెను. అంటే ఎవరితో అంటున్నాడు ఇక్కడ? పాపాత్మురాలైనటువంటి స్త్రీ. ప్రియదేవుని బిడ్డలారా, మరి యేసయ్య పాదాలను అత్తరుతో కడిగి తల వెంట్రుకలతో తుడవటము అంటే ఇక్కడ మనం ఈమె యొక్క స్థితిని చూసుకుంటే ఆమె విస్తారమైనటువంటి పాపాలు చేసింది కనుక విస్తారమైనటువంటి క్షమాపణ ఆమె పొందుకుంది. అంటే విస్తారమైన పాపాలు చేసింది, విస్తారంగా దేవుని ప్రేమించింది, అందుకని ఆమె పాపములు క్షమించబడ్డవి. ప్రియదేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు స్వస్థతకు ముందుగా యేసయ్య చేసినటువంటిది ఏమిటి? ఈ పక్షవాయువు గలవానిని క్షమించటం. ఇక్కడ ఈ స్త్రీని కూడా యేసయ్య క్షమించటం అనేది మనం చూస్తా ఉన్నాం. ఆమె కన్నీటితో అనుకోండి, లేదా విలువైన అత్తరుతో యేసయ్య పాదాలను అభిషేకించింది. ఆ తల వెంట్రుకలతో తుడవటం అనేది మనం చూస్తా ఉన్నాం. అంటే ఆమె యేసయ్యను ప్రేమించింది. ఎవరైతే విస్తారంగా యేసయ్యను ప్రేమించగలుగుతారో, విస్తారంగా యేసయ్య ప్రేమను గ్రహించగలుగుతారో, మన విస్తారమైన పాపములు కూడా క్షమించబడతాయి. ప్రేమించేటువంటి వాడికే ప్రియదేవుని బిడ్డలారా ఆ ప్రేమ యొక్క గొప్పతనం అనేది, లేదా క్షమాపణ అంటే ఏమిదో అది అర్థమవుతా ఉంటది. క్షమించడం అనేటువంటిది గొప్ప విషయము, క్షమాపణ అనే పడటం అనేది గొప్ప విషయము. అందుకని క్షమాపణ అనేది అది ఊరికినే ఒక మాటతో ఇచ్చేది కాదు, ఒక మాటతో తీసుకునేది కాదు. నీలో నిజమైన ప్రేమ ఉంటే, నిజమైనటువంటి అభిమానం ఉంటే, ఆ ప్రేమ యొక్క గొప్పతనం అనేది మనం తెలుసుకోగలిగితే ఆ క్షమాపణ అనేది ఇచ్చేదానిలో కూడా చాలా ఉన్నతమైన మనసు అనేది మనం గ్రహించగలుగుతాం. అందుకని ప్రేమించటం వలన మాత్రమే క్షమాపణ మనకు దొరుకుతుంది. ప్రేమించటం లేని వారికి, ప్రేమ అర్థం కాని వాడికి క్షమాపణ అనేది అది రాదు, అతను ఇవ్వలేడు, అతను పొందుకోలేడు. అందుకని ఇక్కడ ఈమె ఏం చేసిందంటే 7వ అధ్యాయం 47వ వచనంలో, లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనంలో ఆమె విస్తారంగా ప్రేమించను గనక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను.
ఆమె విస్తారంగా ప్రేమించెను కనుక, ఆమె విస్తారంగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను.
ఇక్కడ ఏం చేసింది ఆమె? విస్తారంగా ఎవరిని ప్రేమించింది? యేసయ్యను ప్రేమించింది కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడ్డవి. ప్రియదేవుని బిడ్డలారా, అందుకని విస్తారమైన పాపములు క్షమించడానికి పడడానికి ముందుగా విస్తారంగా యేసయ్యను ప్రేమించండి. యేసయ్య ప్రేమను అర్థం చేసుకోండి. ఆయన ప్రేమ భరితంగా ఆయన చేసిన త్యాగాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన ప్రేమించాడు కాబట్టి మనందరినీ ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రియదేవుని బిడ్డలారా, అందుకని ప్రేమించండి. యేసయ్య ప్రేమ యొక్క గొప్పతనాన్ని మీరు చెప్పగలిగిన వారుగా కూడా ఉండాలి. ఎంత ప్రేమను చూపించిన నాథుడు కానీ, దేవుడు కానీ, మనిషి కానీ ఎవరు లేరు. అందుకని ఆయన ప్రేమిస్తాడు, ఆ ప్రేమను బట్టే క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రేమమయుడు అని మనం చదువుకుంటాం. దేవునికి స్తోత్రం. అందుకని ఇంకో మాట ఉంది, ఎవనిని కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగానే.
వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి
మనం కొంచెం క్షమిస్తామా? ఆ లూకాసువార్తలోని 7వ అధ్యాయం 47వ వచనంలోనే మనం కొంచెం ప్రేమించటం, కొంచెం క్షమించటం అనేది ఉండదు. అది మనం చేసే పనేమో కానీ కొన్నిసార్లు ప్రియదేవుని బిడ్డలారా, సంపూర్ణంగా ప్రేమించాలి, సంపూర్ణంగా క్షమించాలి. సంపూర్ణంగా ప్రేమించినప్పుడే నీ మనసుకు నెమ్మది ఉంటుంది. కొంచెం క్షమించాను, కొంచెం ప్రేమిస్తాను, కొంచెమే చూపిస్తానంటే అది అసంతృప్తిగానే ఉంటది. కాబట్టి మనం విస్తారంగా మనము ప్రియదేవుని ప్రేమిస్తే విస్తారంగా నీకు క్షమాపణ దొరుకుద్ది. నువ్వు కొంచెమే ప్రేమిస్తే ఆ కొంచెమే క్షమాపణ దొరుకుద్ది. కాబట్టి యేసయ్య యొక్క విశ్వాస విధానములో కొనసాగుతున్న మనం యేసయ్య దగ్గర మనం ప్రియదేవుని బరా, అయ్యా నీ ప్రేమలో నేను ఎదగాలి. ఎందుకంటే యేసయ్య ప్రేమను ప్రియదేవుని బరా మనం వర్ణించలేము, చెప్పలేము, మాటలు కూడా కొన్నిసార్లు రావు యేసయ్య ప్రేమ. అందుకని కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంది, 32వ కీర్తన 1వ వచనం, 32వ కీర్తన 1వ వచనం, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
తన అతిక్రమములను పరిహారమునందిన వాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తమునందిన వాడు ధన్యుడు.
తన అతిక్రమమునకు ఇప్పుడు ఏం చేయాలి?
యెహోవా
మన అతిక్రమములకు మనం ఏం చేయాలంటే పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
పరిహారం.
మన అతిక్రమములు పరిహరించబడాలి అన్నా, మన పాపమునకు ప్రాయశ్చిత్తం కావాలన్నా సరే అది ఎవరి దగ్గర దొరుకుతుంది? ఎవరి దగ్గర దొరుకుతుంది అంటే యేసయ్య దగ్గర మాత్రం మనకి దొరుకుతుంది. పరిహారము నొందాలి అన్నా, ప్రాయశ్చిత్తం కావాలన్నా, మనకు క్షమాపణ దొరకాలన్నా, ప్రేమ దొరకాలన్నా సరే అది యేసయ్య దగ్గర మాత్రమే ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని నీ పాపము క్షమించబడింది అని పక్షవాయువు గలవానితో ఏం పాపాలు చేశాడో ఆ పక్షవాయువు గలవాడు ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని నీ పాపములు క్షమించబడ్డవి అన్నాడు. అందుకని ఈరోజు మన అతిక్రమములు పరిహరించబడాలి, మన పాపమునకు ప్రాయశ్చిత్తము జరగాలంటే యేసయ్య దగ్గర మనం అడగాలి, యేసయ్యను ప్రేమించాలి, యేసయ్య ప్రేమను మనం గుర్తెరిగి అయ్యా నన్ను క్షమించు, అయ్యా నన్ను క్షమించమని అడిగితే క్షమించబడతాం. అదేవిధంగా స్వస్థతను కూడా మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. అందుకని మార్కు సువార్త 2వ అధ్యాయం, మార్కు సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో,
వారు ఇట్లెందుకు చెప్పుచున్నాడు?
మార్కు సువార్త 2:7లో వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపమును క్షమించగలవాడెవడని తమ హృదయములో ఆలోచించుకుని.
ఇట్లెందుకు చెప్పుచున్నాడు? దేవదూషణ చేసేవాడు కదా, దేవుడు ఒక్కడే కదా పాపములు క్షమించువాడు ఎవడని తమ హృదయం ఆలోచించుకుని.
ఎవరన్నారు ఇక్కడ? మతపరమైన పెద్దలు. మతపరమైన పెద్దలు ఏమన్నారంటే, పాపములను క్షమించే అధికారం ఈయనకి ఎక్కడుంది? పాపాలు క్షమించే అధికారం అది దేవునికే కదా, మరి ఈయన ఏమిటి ఇలాగున దేవదూషణ చేస్తున్నాడేమిటి అని వారు వారి హృదయంలో అనుకుంటూ ఉన్నారు. దేవుడికే అధికారం ఉంది, మరి ఈయనేమిటి నీ పాపములు క్షమించబడ్డవి అని ఆయన పలుకుతున్నాడు ఏమిటని వారి హృదయంలో తలంచుకుంటున్నాడు. అంటే ఆ సమూహములో మరి వీరు కూడా ఉన్నారేమో. అంటే ఆ గృహానికి, ఆ పేతురు గృహానికి వచ్చిన వారిలో ఈ మతపరమైన పెద్దలు కూడా ఉన్నారు. అందుకని దేవుడికి అధికారం ఉంటే ఈయన ఎలా దేవదూషణ చేస్తున్నాడని దూషించడం ప్రారంభించారు యేసయ్యను. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని ఈరోజు ఎవరైనా నన్ను క్షమించమ్మా అని అడిగినప్పుడు క్షమాపణ తీసుకోండి. అమ్మ నాది తప్పమ్మా అన్నప్పుడు దానిని తీసుకోనండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే అది దేవుడే వారి హృదయంలోనికి దానిని తీసుకొచ్చి మీతో సమాధాన పడే విధంగా, క్షమించమని అడిగే విధంగా దేవుడు ఆ విధంగా ప్రేరేపించాడు, తీసుకోమన్నాడు. కాబట్టి తీసుకోనండి. ఎందుకంటే సమాధానం మేమిచ్చినా క్షమాపణ అనే దానిని ఒకవేళ దేవుని సన్నిధిలో లేదా నా దగ్గర మీరు చెప్తున్నా అది పరిపూర్ణంగా మేము తీసుకోవాలి, పరిపూర్ణంగా మీరును కూడా పుచ్చుకో విధంగా ఉండాలి. ఎందుకంటే క్షమాపణ మంచి గుణము, క్షమించటం మంచి గుణము. ఇది లేకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పటికి కూడా ఆయనతోనూ, అందుకే పరలోక ప్రార్థనలో ఉంది కదా, మీరు మీ యొక్క అపరాధములను, మా అపరాధములను, మా తోటి వారి అపరాధాలు మేము క్షమిస్తే మన అపరాధాలు ఏం చేస్తాడు దేవుడు? క్షమిస్తాడు. మనం వారిని క్షమించలేనప్పుడు దేవుడు మన అపరాధాలు ఎలా క్షమిస్తాడండి? కాబట్టి మనం క్షమిద్దాం, ఆయన చేత మనం క్షమాపణ పొందుదాం, ఆయన కూడా మనం క్షమిస్తాడు అని ఒక విశ్వాసం కలిగి మనం కొనసాగుదాం. అందుకని ఇక్కడ మత పెద్దలు దూషిస్తూ ఉన్నారు, దేవదూషణ ఈయన చేస్తున్నాడని. కానీ దేవదూషణ కాదు యేసయ్య చేసేది. అందుకని ఒక మాట ఉంది, అదే మార్కు సువార్తలో 2వ అధ్యాయం 8వ వచనం, వారు తమలో తాము ఎలాగూ ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరాటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? యేసయ్య వారు ఇలా మాట్లాడుకుంటున్నారని తన ఆత్మలో ఎరిగి, మీరు ఎందుకని ఇలాంటి మాటలు ఈ విధంగా మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? పక్షవాయు గలవానిని నీ పాపము క్షమించబడి ఉన్నదని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని చెప్పట సులభమా? అంటే యేసయ్య తన ఆత్మలో వీరు ఈ విధంగా మత పెద్దలు మాట్లాడుకుంటున్నారని ఎరిగి, ఇదిగో నీ పాపాలు క్షమించబడ్డాయి, నీ పరిపెత్తుకొని నడువమని చెప్పటం సులభమేనా? ఎవరికుందని మన పాపాలు క్షమించే అధికారం భూమి మీద యేసయ్యకు మాత్రమే ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు మనుష్య కుమారుడికి మాత్రమే ఈ భూమి మీద మన పాపములను క్షమించే అధికారం దేవుడు ఆయనకి ఇచ్చాడు. కానీ వీరు ఏం చేస్తున్నారంటే దేవదూషణ చేస్తున్నాడని ఇంకొక రీతిగా వారు దూషిస్తూ ఉన్నారు మత పెద్దలు. కానీ యేసయ్య ఈ విధంగా అన్నాడు, అతన్ని క్షమించి మరి ఎవరైనా మీలో మరి ఇంకొక ప్రశ్న కూడా రావచ్చు, మరి ఆ పరిసయ్యులు చేయగలుగుతారా, శాస్త్రులు చేయగలుగుతారా, మతపరమైన పెద్దలు చేయగలుగుతారా? పక్షవాయు గల వాడి దగ్గరికి వెళ్ళి నీ పరిపెత్తుకో నడువు అంటే అది సాధ్యమేనా?
ప్రియదేవుని, కానీ యేసయ్యకు మాత్రమే అది సాధ్యం. కాబట్టి క్షమించాడు, స్వస్థపరిచాడు. అందుకనే నీ పరుపెత్తుకొని నడవమని యేసయ్య ఆ పక్షవాయు గలవానితో చెప్తా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, అందుకే 10వ వచనంలో ఉన్నది, అయితే పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారుడికి అధికారము కలదని మీరు తెలుసుకోవాలని వారితో చెప్తున్నాడు. అంటే ఎవరికి అధికారం ఉందంటే భూమి మీద యేసు ప్రభు వారికి మాత్రమే అధికారం ఉన్నది, ఆ పాపములను క్షమించే అధికారం. అందుకని ఈ పక్షవాయు గలవాని ఎదుట దేవుడు చేసిన కార్యం ఏంటంటే పాపములను క్షమించాడు, అదేవిధంగా స్వస్థత జరిగించాడు. ప్రియదేవుని బిడ్డలారా, యేసయ్య యొక్క మంచి మనసును చూడండి. సిలువ మీద కూడా ఉండి ఏమన్నాడంటే, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి. అంటే అక్కడ కూడా యేసయ్య అంత వేదనలో కూడా, అంత బాధలో కూడా ఏమన్నాడంటే, అయ్యా వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కాబట్టి క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు తండ్రికి. ఈరోజు మనం కూడా కొంతమంది చేత బాధపడుతూ ఉండవచ్చు, ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. కానీ మనం ఏం చేయాలంటే యేసయ్య వారిని క్షమించమని మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనల్ని అనేక రీతులుగా ట్రోల్ చేసే వాళ్ళు ఉండొచ్చు, కామెంట్ చేసే వాళ్ళు ఉండొచ్చు, బాధ పెట్టే వాళ్ళు ఉండొచ్చు, దూషించే వాళ్ళు ఉండొచ్చు, అనేక మంది ఉండవచ్చు. మనం ఏం చేయాలంటే చిన్న ప్రార్థన, యేసయ్య వారు ఏం చేస్తున్నారు వారికే తెలియదు కాబట్టి వారిని క్షమించండి అని మనం ప్రార్థన చేస్తే తప్పకుండా ఏదో ఒక రోజున దేవుడు వారికి క్షమాపణ మనసు, మంచి మనసునిచ్చి విధంగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఈ పక్షవాయువు గలవారిని స్వస్థపరచాడంటే మొదటిగా వారి విశ్వాసాన్ని చూశాడు, తీసుకొచ్చిన వారి విశ్వాసాన్ని చూశాడు. ఇక్కడ గొప్ప కార్యం ఏంటంటే పక్షవాయువు గలవాడి పాపాలు క్షమించాడు, పరుపునెత్తుకోమని నడిచే విధంగా దేవుడు స్వస్థతను జరిగించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు మన పాపములను బట్టి పరిహారమును పొందుకుందాం, ప్రాయశ్చిత్తాన్ని పొందుకుందాం. యేసయ్య, నేను తెలుసో తెలియక పాపాలు చేసి ఉండవచ్చు. ఆ పాపాలు బట్టి ఈ దీర్ఘకాలికమైన వ్యాధులు, బలహీనతలు, రుష్టులు, ఇంకా ఇతరమైనవి ఏదైనా సరే ప్రాయశ్చిత్తం లేదా నువ్వు ఎవరిని క్షమించాలని మనసు నీకు రాని ఎడల కూడా ఆ విధంగా నిన్ను కొన్ని వెంటాడుతూ ఇబ్బంది పెడతానంటే క్షమించు. అసమాధానంగా ఎవరితోనైనా ఉన్నావా, సమాధానపడు, క్షమించమనడుగు, ప్రేమించు. ప్రియదేవుని ద్వారా అందరితో సఖ్యతగా ఉండి, ఎందుకంటే యేసయ్య అదే మనకు సిలువలో చూపించినది. కాబట్టి ఈ రాత్రి దేవాది దేవుడు మంచి క్షమాపణ మనసును, ఆ క్షమాపణ మనసుతో పాటు స్వస్థత కలిగిన ఆరోగ్యాన్ని దేవుడు మనందరికీ ఇవ్వాలని వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధ వాక్యం దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.